సర్వైవల్ డ్రామాస్లో ఎప్పుడూ ఓ థ్రిల్ ఉంటుంది. కథ గ్రిప్పింగ్గా ఉండాలి కానీ ఆడియన్స్ పల్స్ పట్టుకుని అల్లాడించడం సర్వైవల్ థ్రిల్లర్స్లో చాలా ఈజీ పని. అలాంటి సినిమానే మంజుమ్మల్ బాయ్స్. రెండు రోజుల క్రితమే తెలుగులో డబ్ అయ్యి రిలీజ్ అయిన ఈ మలయాళం సినిమా కేరళ, తమిళనాడులో అయితే పెద్ద సంచలనమే సృష్టించింది. కారణం ఏంటంటే కేవలం ఇరవై కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందించిన ఈ సినిమా ఏకంగా రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి అత్యధిక కలెక్షన్లు సాధించిన మలయాళం సినిమాగా సరికొత్త చరిత్రను సృష్టించింది. మంజుమ్మల్ బాయ్స్ రిలీజ్ అయ్యే వరకు ఒక్కటంటే ఒక్క మలయాళం సినిమా కూడా ఇప్పటివరకు రెండు వందల కోట్ల రూపాయల క్లబ్లో చేరలేదు. అలాంటిది ఈ సర్వైవల్ థ్రిల్లర్ అక్కడి జనాలకు విపరీతంగా నచ్చేసి రిపీట్ ఆడియన్స్ వచ్చేలా చేసి సక్సెస్ఫుల్గా ఆడేస్తూ కలెక్షన్లు కురిపిస్తోంది. ఇప్పుడు తెలుగులోనూ రిలీజ్ అయిపోయింది. తెలుగులో సుకుమార్ టీం ఈ సినిమాను రాస్తే మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను రిలీజ్ చేసింది. ఇంతకీ ఈ మంజుమ్మల్ బాయ్స్ కథ ఓ రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్తో తీసిన స్టోరీ. రెండు వేల ఆరులో కొచ్చి దగ్గరలోని మంజుమ్మల్ అనే ప్రాంతానికి చెందిన కొందరు యువకులు ఓనం పండుగకు ఓ ట్రిప్కి ప్లాన్ చేస్తారు. కొడైకెనాల్ వెళ్ళి అక్కడ మంచిగా లొకేషన్లో ఫోటోలు దిగి తమ ఊళ్ళోని ఆపోజిట్ కుర్రాళ్ల గ్యాంగ్ ముందు బిల్డప్ కొడదామనుకుని బయలుదేరతారు. పెద్దగా ఉద్యోగాలు లేని, ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్న కుర్రాళ్ల ట్రూప్ అది. తమకున్న లిమిటెడ్ బడ్జెట్లో ఓ ఫ్రెండ్ దగ్గర వెహికల్ తీసుకుని బయలుదేరతారు. కొడైకెనాల్లోని గుణా కేవ్స్ను చూడడానికి వెళ్దాం అనుకోవడం వారి జీవితాల్లో అనుకోని మార్పులకి కారణమవుతుంది. గుణా సినిమాలో ప్రియతమా నీ వచ్చట కుశలమా సాంగ్ గుర్తుంది కదా, ఆ పాట మంజుమ్మల్ బాయ్స్లో చాలా కీలకం. కమల్ హాసన్ గుణా సినిమా షూటింగ్ జరిగిన ఆ గుహ ఇప్పుడు పూర్తిగా మూతపడిపోగా అయినా చూడాలని, ఫోటోలు దిగాలని ఆ ఫ్రెండ్స్ గ్రూపు ఫారెస్ట్ గార్డులకు కనబడకుండా వెళ్లడంతో అనుకోని సంఘటనలు వారి జీవితాల్లోకి ప్రవేశిస్తాయి. ఏంటా సంఘటనలు? గుణా కేవ్స్కి వెళ్ళిన ఆ ఫ్రెండ్స్కి ఏమైంది? కమల్ హాసన్ పాటకి ఈ సినిమాకి సంబంధం ఏంటి తెలియాలంటే ఈ సీట్ ఎడ్జ్ థ్రిల్లర్ని చూసి తీరాల్సిందే. మలయాళంలో చాలా ఫేమస్ నటుడు సౌబిన్ షహీర్ ఈ సినిమాలో ఫ్రెండ్స్ గ్రూప్లో ఒకటిగా యాక్ట్ చేయడంతో పాటు తనే ఈ సినిమాకు నిర్మాతగాను వ్యవహరించారు. శ్రీనాథ్ బాసి, జూనియర్ లాల్ లాంటి యాక్టర్స్ కీ రోల్ పోషించిన ఈ సినిమా ఫస్ట్ హాఫ్ అంతా ఫ్రెండ్స్, వాళ్ళ మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలు, టగ్ ఆఫ్ వార్ పోటీలతో సరదా సరదాగా సాగిపోతుంది. ఎప్పుడైతే గుణా కేవ్స్కి వెళ్తారో అక్కడి నుంచి సర్వైవల్ డ్రామా మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఇక క్లైమాక్స్ అయితే పీక్స్. ఆ ఇంటెన్సివ్ డ్రామాను సస్టైన్ చేయడంతో ఆడియన్స్ ఊపిరి బిగబట్టి సినిమా చూస్తారు. అంతలా జనాలను మెస్మరైజ్ చేయగలిగింది కాబట్టే మంజుమ్మల్ బాయ్స్ తెగ ఆడేస్తుంది. ఇంతకీ వీళ్ళు తీసుకున్న గుణా సినిమా స్టోరీ పాయింట్ భలే అనిపించి కమల్ హాసన్ ఈ టీమును పిలిపించి అప్రిషియేట్ చేశారు. మలయాళం సినిమాను నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లారని ప్రశంసించారు. సో ఓటీటీ వరకు వెయిట్ చేయకండి, థియేటర్లో ఈ సినిమాను ఎక్స్పీరియన్స్ చేసేందుకైతే ట్రై చేయండి.